Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో 8 to 10 years అమ్మాయికి లెహంగా అండ్ ఫుల్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఫుల్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. లెహంగా వచ్చేసి ఆల్రెడీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోని డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. ఛానల్లోకి అప్లోడ్ అయితే చేశాను. ఇప్పుడు ఫుల్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫుల్ బ్లౌజ్ కోసం అయితే నేను 1 మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇది ఫ్రిల్స్ బ్లౌజ్ ఫ్రెండ్స్. ఈ 1 మీటర్ క్లాత్ని ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోండి. ఇలా ఫోల్డ్ వేసుకొని దాన్ని ఇలా మళ్ళీ 9 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫోల్డ్ వేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. మిగిలిన క్లాత్ వచ్చేసి హ్యాండ్స్ కోసము మరియు ఫ్రిల్స్ కింద వైపున ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, వాటి కోసం యూజ్ అవుతుంది. లెంగ్త్ వచ్చేసి 14 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా తీసుకోండి. ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క లెంగ్త్ వచ్చేసి 18 ఇంచులు, ఇలా పైన కింద ఖర్చులతో కలుపుకొని 14 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. మీకు ఏమైనా ఇంకొంచెం పొడవు కావాలి అనుకుంటే 15 ఇంచులైనా తీసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకొని విడ్త్ ఒకసారి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకొని ఈ క్లాత్ని బాక్స్ షేప్ లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ 5.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ డౌన్ కూడా 5.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ డౌన్ 5.5 ఇంచులు మార్క్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసి 28 ఇంచెస్ ఫ్రెండ్స్. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి కూడా మీరు చెస్ట్ కొలతని 7 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. మిగిలిన క్లాత్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్గా ఉంటుంది. ఇక్కడ నేను 7 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి 2 ఇంచెస్తో కలుపుకొని 9 ఇంచెస్ మనకి ఎక్స్ట్రా క్లాత్గా ఉంటుంది. ఇదే మార్కింగ్ని కింది వైపున కూడా మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఫ్రిల్ డాట్ అనేది స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. అందుకనే మళ్ళీ చెస్ట్ దగ్గర ఎంతైతే క్లాత్ తీసుకున్నానో కింద నడుము దగ్గర కూడా అంతే క్లాత్ని తీసుకున్నాను. ఇలా ఎల్ షేప్ కనిపిస్తుంది కదా, ఈ ఎల్ షేప్ కార్నర్ దగ్గర 1 ఇంచు ఉండేలాగా ఆర్మ్ రౌండ్ కోసం 1 ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా 1 ఇంచుతో మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది ఈ 7 ఇంచెస్ డాట్కి రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోండి. ఇక్కడ పైన 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా 7 ఇంచెస్ ఉండేలాగా తీసుకోండి. ఇక్కడ నేను చిన్నగా డాట్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఇదే క్లాత్ని తీసుకున్నాను. ఒకవేళ డాట్ స్టిచ్ చేయట్లేదు అనుకుంటే మీరు ఒక 1 ఇంచ్ తగ్గించి మా క్లాత్ అనేది తీసుకోండి. ఇక్కడ కింది వైపు నుంచి వెళ్ళి వెస్ట్ రౌండ్ దగ్గర రౌండ్ షేప్ రావడం కోసం ఒక 1 ఇంచు పైకి మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తీయండి. ఇలా తీయడం వల్ల మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఫ్రిల్ని స్టిచ్ చేస్తాను అన్నాను కదా, డాట్ కోసం 3 ఇంచెస్ ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి 3 ఇంచెస్ విడ్త్ చూసుకొని రెండు వైపులా కూడా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా ఈ డాట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి వెళ్ళి 1 ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకొని ఇలా కటింగ్ అయితే చేసుకుంటాము. ఇప్పుడు neck and neck deep mark చేసుకోవాలి. నెక్ వచ్చేసి నేను ఇక్కడ 2.25 ఇంచులు తీసుకున్నాను. కింద నెక్ డీప్ వచ్చేసి 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను.
మళ్ళీ ఇక్కడే విడ్త్ కూడా 2.25 ఇంచులు ఉండేలాగా చూసుకుని బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకొని రౌండ్ షేప్గా అయితే నెక్ని కట్ చేసుకోవాలి. మనకి కుట్టిన తర్వాత నెక్ రౌండ్ అనేది 4.5 ఇంచుల వరకు వస్తుంది ఫ్రెండ్స్. 4 ఇంచుల నెక్ డీప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. మీకు ఇక్కడ రౌండ్ షేప్ కాకుండా బాక్స్ షేప్, స్టార్ నెక్ ఏమైనా మార్క్ చేసుకోవచ్చు. ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతుండేలాగా తీసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ముందుగా వెస్ట్ రౌండ్ దగ్గర కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ నేను నెక్ రౌండ్ని కట్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా విడివిడిగా తీసుకోవాలి. బ్యాక్ వచ్చేసి కొంచెం డ్రాప్ షేప్ లాగా కట్ చేస్తున్నాను కాబట్టి నెక్ డీప్ అయితే కట్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో నుంచి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా విడివిడిగా తీసుకోండి. ఇలా తీసుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ మరియు ఆర్మ్ రౌండ్ లోతుని కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింతమందికి షేర్ అవుతాయి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ని కట్ చేసుకున్న తర్వాత ఇది ఎఫ్ అని మార్క్ చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ అని గుర్తుండడం కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ని కట్ చేసుకోవడం కోసం వెనకాల కూడా 2.25 ఇంచుల నెక్ విడ్త్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి నేను 3 ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా 3 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకుని ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇంకొంచెం డీప్కి కొంచెం కరువు వచ్చేలాగా ఒక 6 ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేస్తున్నాను. 6 ఇంచులు లేదా 5.5 ఇంచులైనా సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా 5.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా విడ్త్ వచ్చేసి 2 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నెక్ విడ్త్ కూడా 2 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్గా డ్రా చేసుకొని ఇలా ఓవల్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. చిన్నదిగా కావాలనుకుంటే ఇలా కట్ చేసుకోవాలి, ఇలా డ్రా చేసుకోవాలి. కొంచెం బ్రాడ్గానే కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ 2 ఇంచుల విడ్త్లోనే బ్రాడ్ షేప్ వచ్చేలాగా చేసుకొని డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్లో అయితే హుక్స్ పట్టి కాజా పట్టిని కూడా స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇది కొంచెం నెక్ విడ్త్ అనేది చిన్నదిగానే కనిపిస్తుంది. అంటే ఇవి మీరు హుక్స్ పట్టి కాజా పట్టి విడిగా తీసుకున్నారనుకోండి, తీసుకున్న బ్రాడ్నెస్ అయితే వెనకాల వస్తుంది. కానీ ఇక్కడ కుట్టిన తర్వాత అటు ఇటు ఒక పావు ఇంచు వరకు తగ్గిపోతుంది కాబట్టి మనకి నార్మల్ సెట్టింగ్లోకి వచ్చేస్తుంది. ఇది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ చేస్తాను.
ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకోవడం కోసం తీసుకున్న క్లాత్ని ఇలా డబల్ లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇప్పుడు హ్యాండ్ దగ్గర లెంగ్త్ వచ్చేసి 4 ఇంచెస్ ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఒక 1.5 ఇంచుతో ఈ విధంగా క్లాత్ అయితే వదిలిపెట్టేస్తున్నాను. ఇలా వదిలిపెట్టిన తర్వాత హ్యాండ్ యొక్క లెంగ్త్ 4 ఇంచులు ఖర్చులతో కలుపుకొని 4 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఫుల్ హ్యాండ్ లెంగ్త్ వచ్చేసి 6 ఇంచులు. ఇలా 4 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. హ్యాండ్ యొక్క విడ్త్ వచ్చేసి 6.5 ఇంచులు ఫ్రెండ్స్. ఇది ఎక్స్ట్రా క్లాత్తో కలిపి మనం మార్క్ చేస్తున్నాము. ఇక్కడ కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే మళ్ళీ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. మనకి చెస్ట్ వచ్చేసి 7 ఇంచులు ఉంది కదా, దీనికి హాఫ్ ఇంచు కలుపుకొని 2 ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు కలుపుకొని 7.5 ఇంచులు ఉండేలాగా హ్యాండ్ యొక్క విడ్త్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచుతో క్లాత్ని వదిలిపెట్టుకొని 4 ఇంచుల లెంగ్త్ చూసుకొని హ్యాండ్ విడ్త్ 7.5 ఇంచులు ఉండేలాగా ఇలా మార్క్ చేసుకోండి. అలాగే వెనుక వైపుకి ఒక 2 ఇంచులు ఖర్చు క్లాత్ తీసుకుంటాం కదా, దీనికి కూడా 2 ఇంచులు వెనక్కి మార్క్ చేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 4 ఇంచులు కాబట్టి ఇక్కడ నేను 4 ఇంచులు పై చివరి వరకు కూడా మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇది 4 ఇంచులు కాబట్టి అందులో సగం 2.5 ఇంచుల వరకు అయితే హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత 6.5 హ్యాండ్ పొడవు దగ్గర నుంచి 6.5 ఇంచులు ఉండేలాగా ఇలా డౌన్కి మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర 6 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తున్నాను. మిగిలినది ఎక్స్ట్రా క్లాత్. హ్యాండ్ పొడవు దగ్గర నుంచి 1.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఈ డౌన్ షేప్లో కలిసేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ యొక్క పఫ్ కోసము ఇక్కడ నేను 1.5 ఇంచు క్లాత్ వదిలిపెట్టాం కదా, ఇప్పుడు పైకి మళ్ళీ 1 ఇంచు 1.5 ఇంచు ఉండేలాగా పైకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుని ఇక్కడ కూడా ఒక బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకోండి. ఇలా బాక్స్ షేప్ డ్రా చేసుకుని ఈ హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి మనం నార్మల్ హ్యాండ్ ఎలా అయితే కట్ చేసామో అందులోకి కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కటింగ్ చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఫ్రిల్స్ ఎక్కడ నుండి అయితే పెడతామో అక్కడ చిన్నగా డాట్ని కట్ చేసుకోండి, హ్యాండ్ కలిసే పఫ్ హ్యాండ్ కలిసిన చోట. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం ఫ్రిల్స్ కోసం క్లాత్ని తీసుకుంటాం కదా, దానికోసం తీసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి 6 ఇంచులు ఫ్రెండ్స్. ఇక్కడ 4 ఇంచులు ఖర్చు ఉంది కదా, కింది వైపున మళ్ళీ మనం బార్డర్ అనేది జాయింట్ చేసుకుంటాము. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని తీసుకుంటున్నాను. డిజైనర్ క్లాత్ పైన మనం కట్ చేసిన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని వేసి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటున్నాను, ఇక్కడ వచ్చేసి బాడీ పార్ట్ తీసుకుంటున్నాను. ఇది కూడా ఇలా 4 లేయర్స్ వచ్చేలాగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు రావాలి కాబట్టి.
ఈ విధంగా వేసుకొని కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ యొక్క బాడీ పార్ట్ని వేసుకొని అది ఎలా అయితే ఉందో దానికంటే ఒక అన్ని వైపులా కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లోతుని కట్ చేసాం కదా ఆర్మ్ రౌండ్ వైపుగా, కాబట్టి బ్యాక్ పార్ట్ని అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకొని మొత్తం చుట్టూ కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకవైపు ఫోల్డ్ ఉంటుంది కదా, ఫోల్డ్ని కూడా కట్ చేసేసి ఒకటి ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి విడివిడిగా తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో అయితే మనం ఫ్రిల్స్ని కట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రిల్స్ వచ్చేసి నేను ఇక్కడ ఎంతైతే మనము 20 ఇంచెస్ లెంగ్త్ అనుకున్నాం కదా, అంటే ఖర్చులతో కలుపుకొని 14 ఇంచెస్ నుంచి ఒక 20 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. 18 ఇంచెస్ లెంగ్త్ అయితే ఖర్చులతో కలుపుకొని ఇంకొక పీస్ ఇది మనకి బాడీ పార్ట్ కింద వెస్ట్ రౌండ్ కంటే డబల్ ఉండేలాగా చూసుకొని, ఇది మనం బాడీ పార్ట్ వెస్ట్ రౌండ్ కంటే కూడా డబల్ క్లాత్ ఉండేలాగా తీసుకోవాలి. అందుకే నేను ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి కూడా ఒకటి కలుపుకొని రెండు పీసెస్ని అయితే తీసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా డబల్ ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకోండి. దీనికి కూడా మన డిజైనర్ క్లాత్ పైన వేసి డిజైనర్ క్లాత్ని కూడా ఇలా 2 పీసెస్ వచ్చేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు కింది వైపున పెద్ద బార్డర్ కనిపిస్తుంది కదా, ఆ పెద్ద బార్డర్ కనిపించే దగ్గర అయితే హ్యాండ్స్ని కట్ చేసుకుంటాము. ఈ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ ఇలా వేసుకొని కట్ చేసుకోండి. ఇది పర్ఫెక్ట్గానే క్లాత్ అనేది సెట్ అయిపోయింది. ఇందుకు కింది వైపున 2 ఇంచెస్తో బార్డర్ వస్తుంది కదా, ఈ ఫుల్ బార్డర్ మొత్తాన్ని కూడా హ్యాండ్స్కి బార్డర్కి కరెక్ట్ సరిపోయే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. డిజైన్ అనేది మనకు కనిపించేలాగా వేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ని వేసి ముందుగా నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసుకోండి ఒకసారి. ఇలా మొత్తం నెక్ రౌండ్ చుట్టూ కూడా ఒకసారి స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ నెక్ రౌండ్కి నేను నెక్ రౌండ్ కట్ చేయలేదు కదా డిజైనర్ క్లాత్కి, మళ్ళీ నెక్ రౌండ్ కరెక్ట్గా డిజైనర్ క్లాత్ని కూడా లైనింగ్ క్లాత్కి సమానం ఉండేలాగా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ తిరిగింది కదా, ఈ రౌండ్ షేప్ తిరిగిన చోట చిన్న చిన్న డాట్స్ని కట్ చేయండి. స్టిచ్చింగ్ని కట్ చేయకండి, జస్ట్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మాత్రమే చిన్న చిన్నగా కట్ చేయండి. ఇలా కట్ చేసి ఇది రివర్స్లోకి తిప్పుకోవడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. దీన్ని ఇలా రివర్స్లోకి తిప్పుకొని మళ్ళీ లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ పైన నుంచి రౌండ్ నెక్ రౌండ్ చుట్టూ కూడా అణిగి ఉండేలాగా అణగుడు కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ కూడా మొత్తం కదలకుండా ఉండేలాగా జాయింట్స్ చేసుకోవాలి. ఇది ఇలా వెనక వైపుకి తిప్పితే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. దీనికి లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ మొత్తం కూడా కదలకుండా ఉండేలాగా స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవాలి.
అలాగే ఎక్స్ట్రాగా కనిపిస్తుంది కదా క్లాత్, ఎక్స్ట్రాగా కనిపించిన క్లాత్ మొత్తాన్ని కూడా మళ్ళీ లైనింగ్ క్లాత్కి సమానం ఉండేలాగా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి డాట్స్ని కుట్టుకోవాలి. డాట్స్ కుట్టడం కోసం ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. దీనికి ఒక అటు ఇటు వైపుగా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని లెంగ్త్ వచ్చేసి ఒక 4 ఇంచుల వరకు లెంగ్త్ ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేయడం కోసం మొత్తాన్ని కూడా ఓపెన్ చేసి ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మనం ఏ విధంగా అయితే మిషన్ పైన స్టిచ్ చేస్తామో ఇట్లా ఫోల్డ్ చేసుకొని స్టార్టింగ్ దగ్గర నుంచి పైకి వచ్చే కొద్దీ సన్నదిగా వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్ కనిపించిన విధంగానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు ఉంది కదా డాట్, దానికి కూడా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి కూడా ఇదే విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. కానీ బ్యాక్ పార్ట్లో ఒక పావు ఇంచు చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క బాడీ పార్ట్ని కట్ చేసుకుందాం. దీనికి కూడా డిజైన్ క్లాత్ వేసి డిజైన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ని వేసి నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. దీన్ని మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఈ డిజైన్ క్లాత్ కనిపిస్తుంది కదా మనకి, దీన్ని మొత్తాన్ని కూడా లైనింగ్ క్లాత్కి సమానం ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల వైపున కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను స్ట్రైట్గానే కట్ చేస్తున్నాను. ఇక్కడ థ్రెడ్స్ని కుట్టుకుంటాము వెనకాల. ఇప్పుడు రౌండ్స్ తిరిగిన చోట కూడా క్లాత్ అనేది కట్ అవ్వకుండా, అంటే స్టిచ్చింగ్ కూడా కట్ అవ్వకుండా చిన్న చిన్న డాట్స్ లాగా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని రివర్స్లోకి తిప్పుకోవాలి. రివర్స్లోకి తిప్పుకున్న తర్వాత మనకి ఇక్కడ థ్రెడ్స్ని కట్టుకుంటాం కదా, డోరీస్ని, అక్కడ చిన్న కార్నర్స్ లాగా కనిపిస్తాయి కదా, ఆ కార్నర్స్ని సెట్ చేసుకోవడం కోసం మిషన్కి టూల్స్ ఉంటాయి కదా, ఆ మిషన్ టూల్స్తో మీరు ఈ కార్నర్ మొత్తం కూడా బయటికి వచ్చేలాగా చూసుకుంటూ సెట్టింగ్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ కదలకుండా స్టిచ్ చేస్తామో ఈ బ్యాక్ పార్ట్కి కూడా లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ మొత్తం కూడా కదలకుండా ఉండేలాగా నీట్గా ఫినిషింగ్ వచ్చే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అలాగే వేసుకున్న తర్వాత కూడా మనకి ఎక్స్ట్రాగా ఏమైనా లైనింగ్ క్లాత్ మిగిలితే, సారీ ఫ్రెండ్స్, డిజైనర్ క్లాత్ ఏమైనా సైడ్స్కి ఆర్మ్ రౌండ్ దగ్గర మిగిలినట్లయితే వాటిని కూడా సమానంగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ రౌండ్ మొత్తాన్ని కూడా నీట్గా అనుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీన్ని కూడా క్లాత్ అనేది అణిగి ఉండేలాగా చూసుకుంటూ నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ మరింతమందికి షేర్ అవుతాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి వెనకాల హుక్స్ పట్టి కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం ఈ బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి ఈ నడుం పట్టి చివరి వరకు కూడా స్ట్రైట్గా కటింగ్ చేసుకోండి.
ఇలా కటింగ్ చేసిన తర్వాత దీనికి ఒకవైపు హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుంటాం. అది స్టిచ్ చేసుకునే ముందే బ్యాక్ పార్ట్కి ఈ విధంగా మనం ఫ్రిల్స్ కోసం క్లాత్ని కట్ చేసాం కదా, ఈ క్లాత్ని తీసుకోండి. డిజైన్ అనేది మనకు కనిపించేలాగా వేసుకొని దీనిపైన లైనింగ్ క్లాత్ వేసుకొని దీని చుట్టూ కూడా ఒకవైపు ఓపెన్ ఉంచి మిగిలిన మూడు మూలలకు కూడా క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. లేదా ఒకవైపు కింది వైపునైనా స్టిచ్ చేసుకోవాలి. నేను ఒకవైపు స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసాను. రివర్స్ తిప్పుకొని మళ్ళీ క్లాత్ కదలకుండా ఉండేలాగా లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ మొత్తానికి కూడా స్టిచ్ వేశాను. ఇలా వేసిన తర్వాత దీనికి మనం బాడీ పార్ట్ కంటే డబల్ ఉండేలాగా తీసుకున్నాం కాబట్టి ఈ ఫ్రిల్స్ పెట్టే క్లాత్ని మధ్యలోకి కట్ చేస్తున్నాను, రెండు వైపులకు కూడా సమానం వచ్చేలాగా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ పైన ఈ ఫ్రిల్స్ క్లాత్ని మనకి లైనింగ్ కనిపించేలాగా వేసుకుంటూ ఇలా బాడీ పార్ట్కి సమానంగా సరిపడే విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ని అయితే సెట్ చేసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. ఇలా ఒకసారి కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇది ఇలా అనుగుడు ఉండేలాగా మళ్ళీ ఆ లైనింగ్ క్లాత్ పై వైపుకి అనుకుని అనుగుడు కుట్టు వేసేయండి. దీనికి ఒకవైపు హుక్స్ పట్టి ఇంకొక వైపు కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవడం కోసం డిజైనర్ క్లాత్ మనకు కనిపించేలాగా వేసుకొని దానిపై నుంచి లైనింగ్ క్లాత్ని వేసి హుక్స్ పట్టి ఒక పీస్ని వేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఈ హుక్స్ పట్టి పీస్ని మళ్ళీ సైడ్ వైపుకి అనుకొని దీనిపైనుంచి ఇంకొక అనుగుడు కుట్టు వేసుకొని మళ్ళీ ఈ హుక్స్ పట్టి పీస్ని బ్లౌజ్కి అణిగి ఉండేలాగా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే కాజాపట్టి పీస్ని స్టిచ్ చేసుకోవాలి. కాజాపట్టి పీస్ స్టిచ్ చేసుకోవడం కోసం 2 ఇంచుల విడ్త్ ఉండేలాగా క్లాత్ని తీసుకోండి. దీన్ని మనకి డిజైన్ కంటే కూడా కిందికి ఉల్టా వైపుగా వేసుకోండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. దీన్ని కూడా మనకి రెండింటికి హుక్స్ పట్టి కాజాపట్టి స్టిచ్ చేసేటప్పుడు కుట్టే పీస్ అనేది 1 ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి కాజాపట్టిని కూడా. చివరికి వచ్చేసరికి మళ్ళీ క్లాత్ని ఫోల్డ్ చేయండి. పైన మనం నెక్ రౌండ్ దగ్గర ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అలాగే చివరికి కూడా స్టిచ్ వేసుకోవాలి. దీన్ని బయట వైపుకి అనుకొని ఇలా ఒకసారి ఒక ఫోల్డ్ వేసుకోండి. ఈ ఫోల్డింగ్ మళ్ళీ మనం కుట్టిన మొదటి కుట్టు మీదకి వచ్చేలాగా చూసుకుంటూ దీని పక్క పక్కనే 2 స్టిచెస్ వేసుకోండి కాజా కుట్టుకోవడం కోసం కూడా. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి కాజా పట్టి పీస్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. హుక్స్ పట్టి కాజా పట్టి రెండింటిని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని వేసి స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కింది వైపున ఫ్రిల్స్ వచ్చేలాగా అయితే స్టిచ్ చేసుకోవాలి. దీనికి కూడా మనం కటింగ్ చేసిన ఫ్రిల్స్ పార్ట్ ఉంది కదా, దీనికి బాడీ పార్ట్కి సరిపడే విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఇది ఫ్రిల్స్ అన్నీ కూడా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు విడ్తుండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేశారనుకోండి, కరెక్ట్గా అయితే సెట్ అవుతాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ని వేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. రెండు వైపులా షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా హ్యాండ్స్ని కుట్టుకోవాలి. వెనకాల డోరీస్ వస్తాయి ఫ్రెండ్స్, డోరీస్ని కుట్టుకోవాలి. కుట్టడం అయితే నేను చూపించలేదు. ఇప్పుడు హ్యాండ్స్ని తీసుకుంటున్నాను. Hands designer cloth, original lining cloth తీసుకోవాలి. డిజైనర్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ని వేసి స్టిచ్ చేసుకోవాలి, క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా. దీనికి ఒకవైపు ఖర్చు పాటు అతుకు పడింది కదా, ఈ అతుకును కూడా స్టిచ్ చేసుకోవాలి. అతుకు స్టిచ్ చేసుకోవడం కోసం మీకు కట్ చేయగా మిగిలిన క్లాత్లో ఉంటుంది కదా, ఆ క్లాత్ని తీసి జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో ఇట్లా చూపిస్తున్నాను. ఎంతైతే క్లాత్ అది మనకు జాయింట్ పడిందో ఆ క్లాత్ని తీసుకొని ఒకసారి జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత డిజైనర్ క్లాత్ పైన వేసిన తర్వాత మనకి స్టిచ్చింగ్ నీట్గా కనిపించేది మనకి దీనిపైన వేసుకొని చుట్టూ కూడా స్టిచ్ చేసుకోండి. ఒకవైపు కరెక్ట్గానే ఉంటుంది కదా, దానికి సమానంగా ఈ హ్యాండ్ని కట్ చేసుకోండి. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ లైనింగ్ క్లాత్ని డిజైన్ క్లాత్ పైన వేసి జాయింట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టడం కోసం ముందుగానైతే ఒకవైపు తీసుకొని నా వైపుకి వచ్చేలాగా ఫ్రిల్స్ అనేవి ఇలా ఫ్రిల్స్ అన్నీ కూడా మన నా వైపుకి ఉండేలాగా స్టిచ్ చేస్తున్నాం. అంటే మనం కుట్టిన తర్వాత ఫ్రిల్స్ అనేవి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముందు వైపుకి చూసే విధంగా ఉండాలి. అలా ఉండేలాగా ఒకవైపు ఖర్చు దగ్గర నుంచి ఇంకొక వైపు ఖర్చు వరకు కూడా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు ఫ్రిల్స్ మొత్తం కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపున క్లాత్ ఉంటుంది కదా, కింది వైపున కూడా స్టిచ్ చేసుకోవాలి. కింది వైపున స్టిచ్ చేసేటప్పుడు మనం పెట్టిన దానికి రివర్స్లో ఉండేలాగా, అంటే ఒకవైపు ఇప్పుడు నా వైపుకి వచ్చేలాగా స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు మిషన్ వైపుకి ఉండేలాగా రివర్స్లోకి ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. మీరు కుట్టేటప్పుడు దాన్ని చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చుని కట్ చేసాం కాబట్టి ఆ ఖర్చు వరకు చూసుకుంటూ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మన పఫ్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. దీనికి కింది వైపున బార్డర్ లాగా స్టిచ్ చేసుకోవాలి. బార్డర్ లాగా స్టిచ్ చేసుకోవడం కోసం బార్డర్ పట్టిని స్టిచ్ చేసుకోవాలి. ఆ పట్టి స్టిచ్ చేసుకోవడం కోసం మళ్ళీ నేను క్లాత్ని తీసుకుంటున్నాను. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ పట్టి వచ్చేసి 5 ఇంచుల విడ్త్ ఉండేలాగా తీసుకున్నాను ఖర్చులతో కలుపుకొని.
ఇక్కడ మనం బ్లౌజ్ ఎలా కట్ చేసినప్పుడు మిగిలిందో అదే క్లాత్ తీసుకుంటున్నాను. లోపల నేను లైనింగ్ క్లాత్ కూడా వేస్తున్నాను, కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం. ఇదైతే 2.5 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ని పెట్టి ఒకసారి స్టిచ్ వేసుకోండి. ఈ ఫ్రిల్స్కి ఓపెన్స్ ఉన్న వైపుగా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ రౌండ్ వైపుగా కాకుండా ఓపెన్స్ ఉన్న వైపుగా స్టిచ్ చేసుకోండి. ఇలా ఒక్కసారి స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి క్లాత్ అనేది రివర్స్లోకి తిప్పుకోవాలి. అంటే ఈ ఖర్చు కనిపిస్తుంది కదా మన క్లాత్ అనేది, ఈ క్లాత్ కనపడకుండా ఉండేలాగా ఈ కుచ్చులు కింద వైపున ఖర్చు కుడుతున్నాం కదా, ఈ కుచ్చులు కనపడకుండా ఉండేలాగా వెనకకి తిప్పుకుంటూ మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే ఈ కుట్టు కనిపిస్తుంది కదా మనకి ఒరిజినల్ సైడు, ఆ కుట్టు మీద నుంచి వెళ్ళి స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేయడం కోసం ముందుగానే ఈ ఓపెన్స్ ఉన్న వైపుగా ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకొని మనం దీనికి జాయింట్ ఉండేలాగా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు నార్మల్గా కూడా ఈ ఖర్చు కనపడకుండా ఉండేలాగా సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ముందుగా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇటు ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు అనేది కనపడకుండా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడైతే మనం బార్డర్ని కుట్టాం కదా, బార్డర్ అణిగి ఉండేలాగా చూసుకుంటూ ఈ బార్డర్ పైనుంచి స్టిచ్ వచ్చి, అంటే ఆల్రెడీ కుట్టాం కదా, కుట్టు మీదకెళ్ళి కుట్టు వచ్చేలాగా ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఈ బార్డర్కి కింది వైపున కూడా మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండు హ్యాండ్స్ని కూడా ఇప్పుడు మన బాడీ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. ఈ జాయిన్ చేసుకోవడం కోసం ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒకసారి ఎక్కడైతే కరెక్ట్ వస్తుందో చూసుకోండి. మనం ఖర్చు కట్ చేసాం కదా, ఖర్చు గుర్తుంటుంది కదా, దీన్ని ఆర్మ్ రౌండ్కి కరెక్ట్గా చూసుకొని ఈ ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా హ్యాండ్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను ముందుగా షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాను. ఒక షోల్డర్ దగ్గర నుంచి ఒకవైపు ఆర్మ్ రౌండ్కి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక వైపు ఆర్మ్ రౌండ్కి స్టిచ్ చేసుకోవాలి, బ్లౌజ్ని రివర్స్లోకి తిప్పుకొని. లేదు మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గానే వచ్చిందంటే స్టార్టింగ్ హ్యాండ్ నుండి స్టిచ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల రెండు వైపులా కూడా సమానంగా క్లాత్ మిగులుతుంది, మనం ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే. రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే వీటికి కూడా డబుల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోవాలి పక్క పక్కనే.
చూసారు కదా, ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది కదా హ్యాండ్, ఇటువైపు ఉన్న హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులా హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది డిజైన్ క్లాత్ మొత్తం కూడా. దీన్ని ఇలా ఉల్టా తిప్పుకోండి లైనింగ్ క్లాత్ కనిపించేలాగా. ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ చేసుకోవడం కోసం మనం ఎంత ఎక్స్ట్రా క్లాత్తో అయితే కట్ చేసామో అంత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ క్లాత్ చివరి నుండి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి నడుముకి వద్దకి వచ్చేసరికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, హ్యాండ్ దగ్గర 2 ఇంచెస్, చంక రౌండ్ దగ్గర 2 ఇంచెస్ తీసుకుని వెస్ట్ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఒక 1.5 ఇంచ్ ఉండేలాగా తీసుకుని 1.5 ఇంచు దగ్గర నుంచి చివరికి కుట్లు వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను చాక్ పీస్తో డ్రా చేస్తున్నాను. ఇలా చివరికి వచ్చేలాగా స్టిచ్చెస్ వేసుకోండి. దీని పక్క పక్కనే ఒక 2-3 స్టిచ్చెస్ వచ్చేలాగా వేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో నేను డోరీస్ని స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ డోరీస్ అయితే కుట్టడం అనేది చూపించలేదు, వీడియో బాగా లెంగ్తీగా అయిందని. ఇలా రెండు వైపులా కూడా సైడ్ జాయింట్స్ వేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఫినిషింగ్ అయితే రెడీ అవుతుంది. దీనికి సంబంధించిన స్కర్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మొత్తం బ్లౌజ్ ఫినిషింగ్ అయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది.